ఎంత మాత్రమో అది క్షీణించుతానే ఆయా లోకాల నుంచి తిరిగి మాటిక లోకంలో భూలోకంలోకి వచ్చి ఏదో ఒక జీవరాశిలో జన్మించాల్సిందే.
ప్రతి మానవుడు
జన్మించితే ఏమి ఉపయోగం? ఇదిగో మానవులమై పుట్టి ఏమి అఘోరిస్తున్నాం మనము, ఏం చేస్తున్నాము?
ఎనభై నాలుగు లక్షల రాకుల్లో
నిరంతరము అరిషడ్వర్గముల చేత, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యముల చేత, ఈర్ష్య ద్వేషము అసూయల చేత, సంకల్ప వికల్పముల చేత నిరంతరము కొట్టుమిట్టాడుతూ నిద్ర లేక, తిన్నది అరగక, అనేకమైన రోగాల చేత నలిగి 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 చస్తా ఉండం.
మళ్ళీ కొట్లాటలు అర్థం కాదు.
ఉపయోగం ఏమి? ఏమీ ఉపయోగం లేదు. మరి మానవ జన్మకు వచ్చిన దానికి సార్థకత, మానవ జన్మకు వచ్చిన దానికి సార్థకత ఏది అని అంటే
నీ దగ్గర
గురువును ఆశ్రయించినప్పుడే మానవ జన్మకు సార్థకత. తల్లి తండ్రి గురువు దైవం, చిన్న పెద్ద గురువు దైవం అని చెప్తా వచ్చినారు మనకు పెద్దలు. కానీ ఆ వాక్యాలన్నింటినీ పక్కన తోడేసి కేవలం స్వతహాగా మంది మాటలు నమ్మి ప్రయాణం చేస్తూ ఉండమన్నమాట. అందుకే ఇప్పుడు గురువును ఆశ్రయించితేనే దేవుడు అంటే ఎవరో తెలియబడుతుంది. కాక మినహా సొంతంగా ఎంతటి వారు ఎంత ప్రయత్నం చేసినా, పదివేల సంవత్సరాలు హిమాలయ పర్వతాలలో తపస్సు చేసినా కూడా వానికి ఏం తెలియదు. ఉన్నదేదో తెలీదు, లేనిదేదో తెలియదు. అందుకే యథార్థంగా ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవాలంటే నిజమును నిక్కర్షిగా సత్యమును ఉన్నది ఉన్నట్లు చెప్పే గురువు కావాల. యథార్థమైనటువంటి గురువు ఎవరయ్యా ఈ ప్రపంచంలో అంటే ఎనిమిది రకాల గురువులు ఉండారు మనకు ప్రపంచంలో. అణిమ, గరిమ, లగిమ, మహిమ, ప్రాకాణ్యం, వశత్వం, ఈశత్వం, సిద్ధిత్వం అని ఎనిమిది రకాల బోధనలు చేసే గురువులు ఉండారు. యజ్ఞయాగాదులు జపించేటోళ్ళు, మంత్రాలు నేర్పించేటోళ్ళు, యాగాలు నేర్పించేటోళ్ళు, మంత్రోచ్చరణలు చేసేటోళ్ళు, విగ్రహారాధనలు చేసేటోళ్ళు, హోమాలు చేసేటోళ్ళు, హఠయోగాలు చేసేటోళ్ళు, భయంకరమైనటువంటి ఉపాసన కాండలతో చేసేటువంటి వాళ్ళు, రకరకాల విద్యలతో కూడుకొని ఉండబడినటువంటి వాళ్ళు ఎనిమిది రకాల గురువులు ఉండారు. వీళ్ళందరికంటే ఉత్తముడు ఎవరయ్యా అంటే ఒక అచల గురువు. అచల గురువు అంటే అర్థం ఏమంటే ఏది శాశ్వతమో, ఏది సత్యమో, ఏది పరమార్థమో, ఏది జనన మరణములకు అతీతమై, ప్రపంచాతీతమై, శాశ్వతమై, సత్యమై, నిత్యమై, సర్వకాల సర్వవస్థల యందు, సకల దేశాల యందు, సర్వకాలాల యందు, సమస్తమైన వస్తు పదార్థముల యందు చలించక తనకు తాను స్వతసిద్ధమై ఏదైతే ఉన్నదో అటువంటి సత్యాన్ని తెలియజేసేవాడే నిజమైనటువంటి అచల గురువు. అందుకోసమే అటువంటి గురువును ఆశ్రయించినప్పుడే మనకు ఈ ప్రపంచంలో జనన మరణ భ్రాంతులు తొలగుతాయి. అట్లు కాక ఎన్ని విధాలుగా మనం ప్రయత్నం చేసి ఎంతమంది గురువులను ఆశ్రయించినా ఉన్న నిజము తెలుసుకోకపోతే తిరిగి రావాల్సిందే, మళ్ళా పోవాల్సిందే. ఈ రాకడ పోకడ లేకుండా ఉండాలంటే గురువును అందరూ గురువులే.
ఇది
ఆఖరికి లారీ నడిపే డ్రైవర్ను కండక్టర్ అంటాడు. లారీ డ్రైవర్ కండక్టర్ ఉంటారు అనమాట. కండక్టర్ అంటాడు డ్రైవర్ని, గురువు బిడి గురువు అని. వాడికి వాడు గురువే. మరి ఎవరు గురువు? గురువు అనే పదం ఏమిటది? గురువు అంటే ఏమిటి అర్థము? ముందు దాన్ని తెలుసుకోవాలా. అందుకే సమస్త లోకాలన్నీ కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మనం ఎవరైతే అనుకుంటున్నామో వీళ్ళందరూ గురు సన్నిధానానికి చేరుకుంటారు. ఋషులు, మునులు, మహాత్ములు, పుణ్యపురుషులు, పుణ్యస్త్రీలు, పతివ్రతలు, మహాజ్ఞానులు
మళ్ళీ అమ్మ
ఈరోజు విశిష్టతమైనటువంటి గురు పూజ కార్యక్రమం జరుపుకుంటూ ఉంటారు. అందుకోసము కార్తీక పౌర్ణమి అంటే నిండు చంద్రుడు కిందికి వచ్చి ఆ సముద్రుడు ఉప్పొంగి తన కుమారుడైనటువంటి ఆ చంద్రుడిని ముద్దాడాలని ఈ చంద్రుడి యొక్క సముద్రుని యొక్క సొన పైకి లేస్తుందన్నమాట.
అంతేలే, ఎక్కి ఎక్కనే లేను నేను బల్లి నాకు ఇచ్చినాను కాబట్టి.
చేత ప్రకాశిస్తూ ఉన్నాడు కాబట్టి ఈరోజు ఈ యొక్క సముద్రుని కుమారుడు చంద్రుడు, ఈ సముద్రం ఉప్పొంగుతుందన్నమాట.
ఆడోళ్ళకు ఆడంటే భయం లేదంట, బల్లింటే భయం అంట. బల్లై కొడుతుంది నా వరం పోయింది. బ్రహ్మదేవుని కొడుకు కొడుకునే అంట. ఈ ఆడోళ్ళు చెప్తారు.
అయితే అందముగా గనులు మెచ్చెదరు. ఎందుకు మెచ్చెదరు దీన్ని ఇతర జనంబులంటే? గనులైనటువంటి వాళ్ళకి అర్థమవుతుంది నేను చెప్పే ఈ గురుబోధ ఏందో. సాధారణమైన వాళ్ళకి అర్థం కాదనమాట. ఏమిటి గురించి చెప్తున్నాడు? ఏంది లేదంటున్నాడు ఈయన, ఏవి కాదంటున్నాడు, వేదాలు లేవు, ఉపనిషత్తులు లేవు, ఏవి లేవు, ఏ దేవతలు కాదు, ఏంది కాదంటున్నాడు. ఇంక ఏందబ్బా ఈయన చెప్పేది? ఎవరికి అర్థం కాదు. ఘనులైనటువంటి వాళ్ళకే అర్థమవుతుంది. ఏమిటి? అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడిని చూసి సింధువు చెలరేగుతుందన్నమాట. అంటే సముద్రం ఉప్పొంగుతుందంట. మరి అట్లా కుంటలు, ఏర్లు, బావులు, నూతులు, ఏర్లు ఉప్పొంగుతాయా? చిన్న చిన్న పిల్లకాలువలు ఉన్నాయి. మన కుందు పారుతుంది, కుందు, కోనేర్లు, బావులు, కుంటలు, చెరువులు ఇవి ఉప్పొంగుతాయా పైకి? సముద్రం ఉప్పొంగుతుంది కానీ ఈ కుంటలన్నీ, ఈ బావులు, కోనేర్లు ఇవన్నీ ఉప్పొంగుతాయా? సాధారణమైన ప్రజలు కూడా ఇలాంటి వాళ్ళు, ఘనులైనటువంటి వాళ్ళు, సముద్రం లాంటి వాళ్ళు.
అలాంటి గనులైనటువంటి అంటే చక్కని విచారణ కలిగిన వాళ్ళు, సూక్ష్మ జ్ఞానము కలిగినటువంటి వాళ్ళు, ముమూక్షత్వ జ్ఞానం తత్వజ్ఞానము కలిగినటువంటి వాళ్ళు, పరమార్థ అన్వేషణ చింతన పరులు, తీవ్ర మోక్షేక్ష పరులై ఉండబడినటువంటి వాళ్ళు, వాళ్ళకు మాత్రమే ఈ గురువాక్యాలు అమృతతుల్యమై వాళ్లకు గ్రహించుతూ ఉంటారు. సాధారణమైనటువంటి వాళ్ళు తెలుసుకునేదానికి వీలు కాదు నాయన అంటాడు. అందుకే సాధారణముగదల్పకు ఈ ధర మానవులన్ పిలిచి ఈ బోధన్ బల్ మేధావిధి ఆశించిన బోధించుము వద్దు లోభ బుద్ధి సుబుద్ధి. సాధారణంగా అందరినీ పిలిచి ఇది నాయన జనన మరణ ప్రవాహమును దాటించేటువంటిది ఈ బోధ, భ్రాంతిరహితము చేసేది, దైవ సన్నిధానానికి జన్మరాహిత్యమును చేసేది ఈ బోధ తెలుసుకోండప్ప అని నువ్వు అందరినీ మైకు పెట్టి అందరినీ పిలిచొద్దు నాయన, ఎవరికి అర్థం కాదు. ఎవడైతే తీవ్ర మోక్షేక్షపరుడై మరణ భయము కలిగి నాకు మరణం ఉంది, నేను చస్తా ఎప్పటికైనా కానీ నాకు సావు అనేది ఉంది, ఈ చచ్చిపోయే లోపల నేను నిజమైన సత్యమేదో పరమార్థమేదో దేవుడు ఎవరో నిజంగా తెలుసుకొని చావాలా. పెండాం పిల్లల చేత సంసారాలు చేసేది గొప్ప కథ కాదు, డబ్బులు సంపాదించేది గొప్ప కథ కాదు. ఏమి సంపాదించినా ఘోష మాత్రం కూడా కొంచబోలేడు. కాబట్టి ఆ పరమార్థమును నేను తెలుసుకోవాలా. ఈ శరీరములో నేను ప్రాణం ఉండంగానే ఇది ఇడిసే లోపల నేను నిజమైన దైవం ఎవరో తెలుసుకొని ఆ సన్నిధానానికి చేరుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఇటువంటి శరీరాలలోకి ప్రవేశించకూడదు. మానవ శరీరమే ఈ మాత్రం ఉంటే దుర్భరమైనటువంటి జీవరాశుల శరీరాలు చూస్తూ ఉన్నాము. ఏమి తింటాడాయో, ఏం నీళ్ళు తాగుతాడాయో, ఏ పదార్థం తింటాడాయో, పశుపక్షాదులు క్రిమకీటకాదు జంతు జాలములు చూస్తూ ఉంటాము మనం కళ్ళతో. మరి దానిలో పోయి పడితే మనము ఏంది మన గతి? ఇది ఇడుస్తానే మళ్ళీ మనిషి అయి పుడతామని గ్యారంటీ లేదు. పోనీ ఇంతకాలం బతికుంటామని గ్యారంటీ పత్రాలు ఏవి లేవు మనకు. మనము సంపాదించుకునే భూములకు గ్యారంటీ పత్రాలు ఉన్నాయి, ఆస్తిపాలకు గ్యారంటీ పత్రాలు ఉన్నాయి, బాండ్లు ఉన్నాయి, రసీదులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బ్యాంకులలో దాచిపెట్టుకునే డబ్బుకు బంగారానికి రసీదులు పత్రాలు ఉన్నాయి, మన భూములకి ఇండ్లు వాకిలకు రసీదు పత్రాలు ఉన్నాయి. కానీ మన ప్రాణానికి ఏ బాండు రసీదు పత్రం లేదు. మనల్ని కన్నా తల్లిదండ్రుల్లో మనకు రాశిలే.
పెద్ద కూతురు తెచ్చుకోపో అంటున్నా.
అందుకే అన్నాడు, ఊరనో అడవినో ఏ దావ మధ్యంబునో ఎప్పుడో విషయ విడిచేది ఏ క్షణంబో. ఊర్లోనో అడవిలోనో ఏ దావాలో ఏడబోతుందో ఇది నీటి బుడగ
ఆడ తాగు కూర్చోదాన్ని.
బుడగ్గని పగిలిపోతుంది.
కూర్చో.
అందరూ బాగానే ఉండారు, కానీ ఎవరిది ఎవరికి గ్యారంటీ లేదు. పెనేసుకొని ఉంది భార్య, భర్త, పిల్లలు, తల్లి, తండ్రి, అన్న, తమ్ములు, బంధువులని అందరినీ పెనేసుకొని ఉందన్నమాట. ఇది పెనుమాయ. కానీ ఎవరికి చెప్పుకోకుండా పోతుంది. భర్తకు భార్య చెప్పదు, భార్యకు భర్త చెప్పడు, పిల్లలకు తల్లిదండ్రులు చెప్పరు, తల్లిదండ్రులు పిల్లలు చెప్పరు, ఎవరికెవరికి సంబంధమే లేకోకుండా ఏడబోతుందో. పుట్టడం అంతా ఒక రకంగా పుట్టినా పోవడం మాత్రం రకరకాల మరణం, ఒక రకంగా ఉండదు మరణం. చూస్తూ ఉండం ఎన్ని రకాల మరణం. హార్ట్అటాక్తో ఉరిపోసుకొని చచ్చేటోళ్ళు, మందు తాగి చచ్చిపోయేటోళ్ళు, కాల్చుకొని చచ్చిపోయేటోళ్ళు, యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయేటోళ్ళు, ఎన్ని రకాలుగా చచ్చిపోతుంటారు. ఇట్లా ఉంటుంది మరణం అని చెప్పేదానికే కాదు. కాబట్టి మన మరణం ఎట్టుంటుందో మనకు తెలియదు. కాబట్టి ఇంత బాధ ఎందుకు? ఆ గురువు ఏదో చెప్తున్నాడు, ఆయన మాట వింటే ఆ దావ నడుచుకుంటూ పోతే ఈ మరణము అనే భయం లేకుండా ఆ పరమార్థాన్ని చేరుకుంటాం కదా అనే ఇంగిత జ్ఞానం ఉంటే సద్గురుని ఆశ్రయించుతాం. మాకేం ఇప్పుడు ఈ వయసులో మాకు అవసరమా గురువు? ఇప్పుడే మాకు చాలా పనులు ఉన్నాయి, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలా, ఉద్యోగాలు రావాలా, ఇంకా చాలా ఉంది మాకు, ఇంత చిన్న వయసులో అవసరమా అని చెప్పేసి అనుకుంటే దానికంటాడు కృష్ణదేశ ప్రభులు వారు, జనన మరణ ప్రవాహము ననసును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన నొల్లకుండి వారలు చనినపుడా బోధ మీద జనియించి ప్రేమ వెదకెదరట్టి జనచేష్టలేమా యని దోచి నీకునే వినజెప్పవలసే నీవును వల్లనకు దొరకదు మళ్ళీ జనియించి ప్రేమ వెదకెదరట్టి జనచేష్టలేమా. ఇంతగా మై.